రాజుల జగన్మోహన్ రెడ్డి గారు కూడా భాగస్వాములుగా, రాజుల పవన్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? కానీ కానీ రవి వస్తాను వాన. గౌరవ రాజుల రమణారెడ్డి గారు, రాజుల రమాకాంత్ రెడ్డి గారు, రాజుల రామసుదర్శన్ రెడ్డి గారు, రాజుల గోవర్ధన్ రెడ్డి గారు, రాజుల చంద్రశేఖర్ రెడ్డి గారు, రాజుల మహానంద రెడ్డి గారు, రాజుల వెంకటేశ్వర రెడ్డి గారు, రాజుల పవన్ రెడ్డి గారు భాగస్వాములు కావాలా? రాజుల జగన్మోహన్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలా? సన్మానం చింత రామ లక్ష్మణ రాజిరెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలా? ఈ జత యజమాని చింత రామలక్ష్మణ రెడ్డి గారికి గుండ్రారెడ్డి గారి తరఫున సన్మానం అండి. గౌరవ రాజుల రమణారెడ్డి గారు, రాజుల రామకాంత్ రెడ్డి గారు, రాజుల నవీన్ కుమార్ రెడ్డి గారు, రాజుల రామసుదర్శన్ రెడ్డి గారు, రాజుల గోవర్ధన్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, మహానంద రెడ్డి గారు, గౌరవ వెంకటేశ్వర రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు మీ చేతుల మీదుగా సన్మానించారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు. జత యజమాని తరఫున చింతా రామలక్ష్మణ రెడ్డి గారికి సన్మానం అండి. ఓకేనా హరినాథ్ రెడ్డి గారు? రైట్, ఏమైనా తక్కువ అంటే చూసుకో, లెక్క ఎక్కువైనా పర్వాలేదు శ్రీకాంత్, తక్కువ కాకుండా చూసుకో. గౌరవ వెంకటరెడ్డి గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. రైట్, ఓకే. వాటర్ సైడ్ వెళ్ళిపోవాలా? ప్రైజ్ మనీ కూడా రెడీ చేసుకోవాలా, ఆలస్యం చేయకుండా.
మంచి కాంపిటీషన్ జత అండి. కోనేపల్లి టైగర్స్, కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్.
ఎక్స్ డివిఆర్ బుల్ అండి అది. అటు పక్కది జూనియర్ ధీరా అని పిలుస్తారు, కానీ ఇక్కడ వీళ్ళు కోనేపల్లి టైగర్ అని నామకరణం చేశారండి.
8వ జత, చివరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్. ఫోటోలు పక్క పెట్టుకున్నా నువ్వు. ఆహాహాహాహాహా. ఏమంటే మూక మూక వెళ్ళాలని తొక్కితే ఎప్పుడు వెనక నొప్పులు రావాలా? ఆశావాస కాదంతా. బాలయ్య బ్రాండ్ మ్యాన్సోనస్ మైమా.
అయ్యా బాబునయ్యా, అయ్యా అయ్యా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని కోనేపల్లి
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జత నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వాతావరణం కూడా చాలా చేంజ్ అయ్యే రకంగా ఉన్నది.
ఆషామాషాగా లేని వాళ్ళ పోటీ, జతకు జతకు కాంపిటీషన్. నువ్వా నేనా అన్నట్లుగా ఉంది పోటీ. మరి చూడాలా ఏ జత ఏ బహుమతి సాధిస్తాయి. కేక రావాలా విజయ్ కేకలు.
ఏమి రావారి గుసా గుసా.
గట్టిగా కేకలు రావాలా? జత అయిపోయేంత వరకు కూడా శివనాజ్ఞ లేదు, చీమ కూడా మన శంకర్ స్వామి జత 20 నిమిషాల వరకు కూడా కాపాడుతాడు. మరి ప్రోగ్రామ్ సక్సెస్ కావాలి 100 to 100%. గట్టిగా చప్పట్లు కొట్టాలా? కేకలు విజయ్ సందడి సందడి.
లైవ్ ఉన్నా సెల్లిడదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జత 2 నిమిషాల నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! ఆహా! జతక జతక కాంపిటీషన్ ఇవాళ ఆషామాషాగా లేదు. రాజుల గురవాయపల్లిలో మంట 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 పెట్టాలా, పెట్రోల్ లేకున్నా కూడా. ఏయ్! కేక! ఆహా! ఆహా! కేక! విజయ్ కేకలు! ఏయ్! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఏయ్! ఆహా! కేక! విజయ్! ఆహా! ఏమది? ఆహా! Right side Konepalli tiger, left side Akkampalli tiger అండి.
జూనియర్ తీరా అండి ఈ గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త.
పెట్రోల్ లేకుండా కూడా మంట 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 పెట్టాలా? బతకండిరా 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 అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. వెంకటేశ్వర రెడ్డి గారు, రాజుల వెంకటేశ్వర రెడ్డి గారు రెడీగా ఉండాలా?
ఏదో పెద్ద ఆయన రెండు పళ్ళు దూరం పట్టుకొచ్చినంట. ఇవే దీని పరిస్థితి చాలా టైట్ గా ఉంది. నువ్వు రెండు పళ్ళు దూరం పట్టుకొచ్చినావంట మహానుభావుడు. లేకదూడ లేదు, కర్త కర్త అని మోజు పడుతున్నాడు. రెండు పళ్ళు దూరం ఎట్ట పిక్కుంటాయి దాన్ని.
రెండు పళ్ళ గిత్తలు ఉన్నాయా ఈ ఊర్లో? గిత్తలు కూడా
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గిత్తలు ఉన్నాయా ఈ ఊర్లో? గిత్తలు ఉన్నాయా?
నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి
గుర్రాన్ని కత్తలా
15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. విజయోత్సవ కేకలు.
ఎన్ని? ఒకటే రెండు గుర్రాలు.
బహుమతి దాతలు కూడా దేవస్థానం దగ్గరికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ జతైన వెంటనే బహుమతులు కూడా దేవస్థానం దగ్గర ఇవ్వడం జరుగుతుంది. బహుమతి దాతలు కూడా సిద్ధంగా ఉండాలా. దగ్గర నుంచి వెనుక జరపాలని. రెడీయా? స్పీడ్ పెంచాలా? ఎక్సలేటర్ నొక్కాలా? ఆహా ఆహా ఆహా! ఏమది? 50,000 రూపాయలు 5 కట్టలు కావాలా? 40,000 రూపాయలు 4 కట్టలు కావాలా? కట్ట కావాలన్నా పోరాటం చేయాలి మరి ఇవాళ. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి రాజుల గురవాయపల్లి యూత్ అందరికీ, గ్రామ ప్రజలకు మరియు బహుమతి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా! ఆహా! విజయ్ కేకలు! వెంకటేశ్వరుడు గుర్రం వేసుకొచ్చినట్టున్నాడే. వచ్చే కోట్లకి రాదు నాయనా, బయట ఉండు.
ఏయ్! పుట్టు! ఆహా! ఏయ్! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో వంద దెచ్చ. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! ఏయ్! ఆహా! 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 ఏయ్! కేక! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి 2, 3, 4వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! సందడే సందడి. నడవడం మాత్రం చాలా జంపుగా నడుస్తున్నాయి జత. ఆహా! కేకలు రావాలా మరి, విజయ్ రావాలా? జనాల్లో స్పందన, కేకలు.
చాలా చక్కటి సారితమండి. రవి, ఇల్లూరు రవి గారు. ఆహా! ఏయ్! ఆహా! 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో రెండవ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి, మూడవ స్థానానికి 8వ రౌండ్లో 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! అబ్బో! మంట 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 పెట్టిస్తున్నాడు, పెట్టినాడు.
మంట మంట పుడుతుంది. ఏంది మీరంతా ఇడంతే ఏం
కేకలేయాలా? రావాలా? విజయ్ కేకలు! ఆషామాషాగా లేదు మరి, చివరి సెకండ్ వరకు చూడాలా. ఆహా! కేక రావాలా? విజయ్ కేకలు! ఆహా!